నీ కెరీర్లో డిజాస్టర్స్ హిట్లు ఎన్ని ఉన్నాయో డిజాస్టర్స్ అన్నీ ఉన్నాయి, టు బి వెరీ ఆనెస్ట్ కదా.
అవును. ఉమ్, ఉమ్. అవును. లక్కీగా ఏంటంటే నేను యాక్టర్గా నేను ఎప్పుడు ఫెయిల్ అనుకుంటున్నాను. నేనైతే ఎక్కడ కూడా నాకు మైనస్ అనేది పడలా, దేవుడి దయ వల్ల లక్కీగా.
ఎస్, యాక్టర్గా ఎప్పుడు ఫెయిల్. అవును, ఎస్.
సినిమా పోయినా సినిమా మీద వెళ్ళిపోయేది కానీ srikanth బాగా చేయలేదని రాలేదు.
srikanth బాగా చేయలేదు, నీకు రెండు కాసాయి. నీ పెర్ఫార్మెన్స్ సినిమాలో నీ క్యారెక్టర్ వర్క్ ఒకటైతే, ఇండస్ట్రీలో నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది కేస్ స్టడీ.
అది కాదు.
తర్వాత ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఎట్లా మూవ్ అవ్వాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి రిలేషన్స్, అవన్నీ సినిమా చూసే కాదు, చాలా important.
అవునవును. యా యా అవి ఇంపార్టెంట్. ఎందుకంటే ఇండస్ట్రీలో ఓన్లీ సక్సెస్ ఒకటే కాదు, సక్సెస్లు వస్తాయి, ఫెయిల్యూర్స్ వస్తాయి, కానీ మనిషిగా నిలబడాలి.
ఎస్,
ఒక హ్యూమనిటీ అనేది 100%. నేనే కాదు, ఇప్పుడు మా పిల్లలు వచ్చినా ఎవరు వచ్చినా సరే వాళ్ళు చూసి మమ్మల్ని చూసి నేర్చుకోవాలిగా, నేర్చుకుంటారు డెఫినెట్గా.
that's what I'm saying.
ఏంటి నాన్న ఏంటి అనేది వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మనం చెప్పక్కర్లా.
Correct, చెప్పక్కర్లే.
వాళ్ళ బయట వాళ్ళు చెప్పే విధానం కానీ, మేము నా గురించి చెప్పే విధానం కానీ, నా గురించి అంటే ఇప్పుడు చిరంజీవి గారు ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, మాకు సీనియర్స్ ఉంటారు, వాళ్ళని చూసి నేర్చుకునే మేము చాలా ఉంటాయి కదా.
అవును
అలాగే మా పిల్లలు కానీ వీళ్ళు కానీ మనల్ని అబ్జర్వ్ చేస్తే వాళ్ళు పెరిగే విధానం కానీ, వాళ్ళు ఎలా ఉండాలి ఇండస్ట్రీలో, ఎవరితో ఎలా మాట్లాడాలి ఏంటి అనే ఎక్కువ అనవసరమైన జోలికి వెళ్ళొద్దు, ఇటువంటి
అవును అవును, అవసరమైన పట్టించుకోవడానికే టైం సరిపోదు, మళ్ళీ అనవసరమైన
టైం సరిపోవట్లే. అనవసరమైన చూసాక మొన్న అనవసరమైన పట్టించుకుంటేనే ఏది అసోసియేషన్లో అవి కొన్ని ఇంకా ఇంకా అంటే కొన్ని కొన్ని తెలియక మనం ఒక బై ఫోర్స్తోనో లేకపోతే ఇంట్రెస్ట్ లేకపోయినా మనం చేయడము కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, మొహమాటంగా కొన్ని జరుగుతూ ఉంటాయి.
అవును, కొన్ని ఫోర్స్గా చేయాలి.
తర్వాత ఓవర్కమ్ అయ్యి దాని నుంచి బయటకు రావడం అనేది చాలా సుఖం, ఏ విషయంలో అయినా సరే.
అవును
ఓన్లీ ఆ విషయంలో కాదు, ఏ విషయంలో అయినా సరే మనం చేసిన నిజంగా తప్పు, అబ్బా వద్దురా బాబు ఇది చాలా మిస్టేక్ చేసిన దాంట్లోకి వెళ్ళి ఈ టైప్లో మనం వెనక్కి వచ్చేయడం బెటర్.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అంటే నేను ఇంకొక నీకు జరిగిన ప్లస్ పాయింట్ ఇంకోటి అనుకుంటున్నా, అదేంటంటే నువ్వు ఊహన్ మ్యారేజ్ చేసుకోవడం, తను ఇండస్ట్రీ నుంచి వచ్చి ఇండస్ట్రీలో వ్యవహారాలు మనస్తత్వాలు అన్నీ తెలియడం, తన గైడెన్స్ ఉందా నీకు?
అవునవును, 100%. అంటే గైడెన్స్ అంటే సినిమాల్లో యా ఇప్పుడు నా మెంటాలిటీ నచ్చి తన మెంటాలిటీ నచ్చి మేము మ్యారేజ్ చేసుకున్నాం.
గైడెన్స్ అని కదా, అట్లీస్ట్ షేర్ చేసుకోవడం, మాట్లాడుకో. ఎస్,
బట్ ఏంటంటే సినిమాల్లో కథలు వినటానికంటే వాటికంటే తను అసలు ఏమీ నో మోర్.
అవును, తనకేం లేదులే.
ఒక్కటే ఏంటంటే నేను షూటింగ్ నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి, అది నాకు అది ఇంట్లో ఉంది హ్యాపీ మనకి.
ఓకే
అంటే ఎక్కువ వేరే వాటిలో ఇన్వాల్వ్మెంట్ కానీ వీటిలో కానీ సినిమా సంబంధించి అవన్నీ తనకి ఏమి ఉండదు. నాకు ఇంటికి రాగానే పీస్ఫుల్, తను అంత పిల్లలు పిల్లలు పిల్లలు.
ఓకే,
నాకు టెన్షన్, నాకు అయితే కనుక పిల్లల గురించి టెన్షన్ లేదు, వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి టెన్షన్ లేదు, మొత్తం అంతా తనే చూసుకుంటుంది.
పిల్లల గురించి ఏం పడింది? ఓకే, హోమ్ డిపార్ట్మెంట్ అంతా తనకు అప్పచెప్పేసి.
హోమ్ డిపార్ట్మెంట్ మొత్తం తనకే, మొత్తం మనకు సంబంధం లేదు. నేను వచ్చానా నా సినిమాలు నా ఫ్రెండ్స్ నా సరదాగా నేను తిరగడం అటు ఇటు హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటాం మనం.
అదేలే
వీలైనప్పుడల్లా ఫ్యామిలీతో ట్రిప్స్.
అదేలే,
ఇది నా రెగ్యులర్ ఇది ఉండేది Life style.
లైఫ్ స్టైల్. Life style నా బేసిక్గా అంటే నువ్వు చిరంజీవి గారి అభిమానంతో, చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తోనే సినిమా ఇండస్ట్రీకి వచ్చావు.
ఆయన ప్రభావం నీ మీద ఎంతవరకు నీకు హెల్ప్ అయింది? లేకపోతే ఆయన దగ్గర నుంచి గైడెన్స్లో ఆయన క్లోజ్ అయ్యాక అవి ఏమైనా జరిగాయా srikanth?
100% జరిగింది. ఎందుకంటే నేను ఇండస్ట్రీకి రావడం ఆయన సినిమాలు చూసిన తర్వాతే, ఒక ఖైదీ దగ్గర నుంచి నేను స్టార్ట్ అయింది ఒక రకంగా ఈ సినిమా మీద పిచ్చి. అక్కడ నుంచి ఒక మా విలేజ్లో ఎలా ఉండదంటే కొంతమంది కృష్ణ గారి ఫ్యాను, కొంతమంది ఈ ఫ్యాను, కొంతమంది అట్లా. అప్పుడు నేను రాగానే నేను ఒక స్టార్ట్ చేసింది ఏంటంటే ఖైదీ తర్వాత చిరంజీవి గారి గ్యాంగ్, కొత్త క్లబ్ స్టార్ట్ అయింది.
ఓ కొత్త క్లబ్, ఓకే
అలా డిస్కషన్లో ఏమైపోయిందంటే ఆ సినిమాల మీద బాగా మోజు పెరిగిపోయి రిలీజ్ సినిమాలకు వెళ్ళిపోవడం అటువంటి జరుగుతూ ఉంటాయి.
ఓకే,
సరే, అదొక మ్యాటర్. ఆ ఇన్స్పిరేషన్ ఇండస్ట్రీకి వచ్చాను. వచ్చేసిన తర్వాత అన్నయ్యని ఫస్ట్లో బిగినింగ్లో నేను కలవల తెలియదు కదా, నేను అభిమాని తెలియదు.
తెలియదు తెలియదు.
మా నాన్న చెప్పాడు ఒకరోజు షూటింగ్కి వెళ్ళి, ఫాదర్ ఎట్లా వచ్చి ఒక బుక్ తీసుకెళ్ళాను, ఇదివరకు అన్ని కటింగ్స్ ఉండేవి అనమాట. అది తీసుకొని చిరంజీవి గారి దగ్గర, చిరంజీవి గారు వెళ్ళి ఇట్లా మా అబ్బాయి మామూలు ఫ్యాన్ కదండి మీది, మేము చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూసిన సినిమాలు కూడా మీ సినిమాలు మీ సినిమాలు అని చెప్పి తర్వాత అప్పుడు కలిసి ఇట్లా ఇట్లా అంటే అవును నాన్న చెప్పారు అంతా అది ఇదే నువ్వు అంటే అది ఇది అవునా అలా ఇది. అక్కడ నుంచి ర్యాపో పెరుగుతూ అవన్నీ ఇది అవుతూ ఒక తమ్ముళ్ళలాగా నన్ను బిహేవ్ చేసుకోవడం.
రేపో పెరిగింది.
నేను ఎప్పుడు నాకు ఇదే చేశారంటే మధ్యలో ఒక 7-8 సినిమాలు పెద్ద బ్యానర్లో సినిమాలు ఫ్లాప్లు, యావరేజ్లు ఫ్లాప్లు, అంటే హిట్ సూపర్ హిట్లు లేవు ఒక 7 సినిమాల వరకు.
ఓకే,
వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళి, అంటే అప్పటి వరకు సక్సెస్ చూసినాడు కదా, సక్సెస్ చూసి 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 సడన్గా ఏంటిది డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది, మొత్తం టప్ప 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 పోతున్నాయి అన్నీ పెద్ద పెద్ద బ్యానర్లు.
అవును కదా.
మళ్ళీ ఏంటి ఇట్లా పోతుందని ఫుల్ డల్ అయిపోయాను, బాగా డిసప్పాయింట్ అయ్యాను.
ఓకే,
అన్నయ్య 3 నెలలు కలవకపోతే ఇప్పుడు కలిసి ఉండే కదా, ఇప్పుడు రెగ్యులర్ కలుస్తూ ఉండేవాడు.
అవును.
ఏంటి ఏమైపోయాడు srikanth అని కౌరవించారు, ఇట్లా అర్జెంట్ srikanth చిరంజీవి గారు రమ్మంటున్నారని. అప్పుడు అన్నపూర్ణ స్టూడియోకి అక్కడ సార్ జరుగుతుంటే వెళ్ళా. ఆఫ్ చేసే షూటింగ్ ఒక గంట లేటుగా వస్తానని చెప్పమన్నాడు అని చెప్పి రూమ్లో కూర్చొని ఏంటి అసలు నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పుకుంటూ వచ్చా. ఏది ఇట్లా ఏం లేదన్నా ఇట్లా వేస్ట్ ఇంకా ఇండస్ట్రీలో మనం వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, అట్ట పట్ట పోయిన పిచ్చోడా అని చెప్పి ఆయనకి జరిగిన ఇన్సిడెంట్లు కానీ ఆయన అంత ముందు కానీ చాలా చెప్పుకుంటారు. మనం ఇండస్ట్రీలో రావడం వరకే. ఇప్పుడు నేను మెగాస్టార్ అయ్యాను, నేను మెగాస్టార్ అయిపోతానని రాలా ఇక్కడికి. మన కష్టాన్ని నమ్ముకుని వచ్చాం, కష్టపడతానే వెళ్దాం, రూట్ అదే తీసుకెళ్తా ఉంటుంది, ఎటన్నా తీసుకెళ్ళి నువ్వు ఇండస్ట్రీకి రావాలనుకున్నావు వచ్చావు కదా, అవునన్నయ్య. కానీ ఆయన చెప్పిన పాయింట్లు నేను తర్వాత తర్వాత ఆలోచించాను. నిజంగా అంటే సక్సెస్కి ఫెయిల్యూర్స్కి ఆ రోజు నుంచి నాకు స్పందన ఒకటే ఒక స్పందన.
ఓకే,
ఏ ఒక సక్సెస్ అయిందని పోయి సంకల్ గుద్దేశం నీకు లేదు, పొంగిపోవడం లేదు, ఓకే నవ్వుతా, హ్యాపీ లోపల, హ్యాపీ లేకుండా ఉండదుగా.
పొంగిపోవడం లేదు, కృంగిపోవడం లేదు. అవును.
సక్సెస్ అయినప్పుడు హ్యాపీగా ఉంటుంది.
కరెక్ట్.
ఫెయిల్ అయినప్పుడు ఏంటంటే చిన్న లోపల ఉంటుంది కానీ Okay, this the part of life.
పించ్ ఉంటుంది కదా.
మన లైఫ్లో మనం సక్సెస్ ఫెయిల్యూర్స్ మనం చాలా చూస్తూ ఉంటాం. లైఫ్ ఎప్పుడు ఒక రకంగా ఉండదు.
అవును.
ఈ రోజు ఒక రకంగా ఉంటే రేపు ఒక రకంగా ఉంటుంది, రేపు ఒక రకంగా ఉంటే ఇంకొక రకంగా ఉంటుంది. ఇది అలవాటు చేసేసుకున్నాను. అది మాత్రం ఆయన గైడెన్స్ మాత్రం అది ఒక లైఫ్కి సంబంధించిన గైడెన్స్. అది not ఓన్లీ సినిమాకి సంబంధించిందే కాదు, జనరల్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఆయన ఎంత అవగాహన చేసుకుని, అదే ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉంటే అలా చెప్పగలరు.
ఒక జనరల్ లైఫ్కి, సినిమా కాదు, ఒక జనరల్ లైఫ్. అవును.
నన్ను ఆ రోజు నుంచి మార్చేసింది. ఏదన్నా సరే స్టబర్న్, అందుకనే హ్యాపీగా, అసలు డిప్రెషన్ లేదు, తొక్కలేదు, ఏమీ లేదు. పోతా ఉంటామే, పోతే పోతుంది. ఇప్పుడు అంతే కదా ఇప్పుడు మనం ఉన్న రోజుల్లో హ్యాపీగా ఉండటమే కావాలి.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్.
ఇప్పుడు మనం పోయిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత ఎవడో గుర్తుపెట్టుకోడు.
అవును.
మన సినిమాలు ఏంటనేది తెలియదు.
ఎస్.
ఏదో ఉంటాయి రామారావు గారు అలా ఒక లెజెండ్స్, అట్లీస్ట్ ఇండస్ట్రీలో నాకు ఒక పేజీ ఉంది, మనం ఇన్ని సినిమాలు చేసామని ఒక తృప్తి ఉంటుంది కదా.
అవును.
బతికిన హ్యాపీగా బతకాలి అనేదే నా ఇది.
అవునులే. ఇప్పుడు కృష్ణ గారు ఆయన సినిమా పోతే ముందు ఆయనే చెప్పేవారు, నా సినిమా ఫ్లాప్ అయ్యా అని.
డైరెక్ట్గా పోయిందంటే ఇదంతా చెప్పాను అప్పుడే, ఆడో ఎన్ని ఎంత ఫ్రాంక్ అంటే
అని నెక్స్ట్ మంచి పేరు, సూపర్ స్టారు.
మరి ఆయనకి అంత మంచి పేరు, సూపర్ స్టారు పేరు రావడం, కృష్ణ గారు లాగా ఉండాలని ఎంతోమంది కోరుకుంటారు మనసుగా.
అది మరి మనసు. అవును. తర్వాత ఇంకోటి, ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్లు కానీ సాహసాలు కానీ సినిమా ఇండస్ట్రీ ఎవడి వల్ల కాదు.
ఎవరు అంత డేరు, అమ్మో ఎవడి వల్ల కాదు అది.
అలా చేసి కూడా మళ్ళీ ఇంకా ఆయన ఆ జనరల్ టెంపర్మెంట్ పోతే పోయింది అన్నట్టుగా ఉంటాడు తప్పితే దాని గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించరు ఆయన.
అంతే daring daring and dashing hero అంటారు.
Daring and dashing. ఇప్పుడు జనరల్గా హిట్ వస్తే ఎవరికి వాళ్ళు మా జడ్జిమెంట్ కరెక్టు, మేము పెర్ఫెక్ట్ అని అనుకుంటారు. ఫ్లాప్ రాగానే ఎవరో ఒకరి మీదకి ఆ రైటర్ సరిగ్గా నేను చెప్పాను ఆ సీన్లు వద్దని, లేకపోతే డైరెక్టర్ అది కరెక్ట్గా చేయలేదు అని పక్క వాళ్ళ మీద తోసడం
తోసేస్తారు కొంతమంది ఉంటారు. బట్ నా విషయంలో ఏంటంటే నేను డైరెక్టర్నే నమ్ముతా. నేను చాలాసార్లు చెప్పాను, వాడు hit or flop because of సబ్జెక్ట్ని డీల్ చేసే విధానం డైరెక్టరే, మెయిన్ డైరెక్టరే.
అవునులే.
ఇప్పుడు మనం ఇప్పుడు షార్ట్ పెట్టారంటే ఆ షార్ట్ అందంగా ఉందా లేదా, విజువల్ ఎలా ఉంది, ప్రతి ఆ షార్ట్కి ముందేంటి వెనకాలేంటి, ఆ ఎక్స్ప్రెషన్స్ ఎమోషన్స్ ఏంటి అనేది చూసుకునే డైరెక్టరే. ఓన్లీ పర్ఫార్మెన్స్ లెవెల్ వరకే మనం వెళ్తాం, కథ వింటాం, కథని ఓకే బాగుంటుంది అనుకుంటాం.
అవును. అవును.
కొన్ని సినిమాలు సక్సెస్ అవుతాయి, కొన్ని సినిమాలు ఫ్లాప్ అవుతూ ఉంటాయి. అది నేను డైరెక్టర్ మీద కూడా అదంతా టైం అంతే. నేను డైరెక్టర్ అనేది కెప్టెన్ ఆఫ్ the ship, అతను చాలా ఇంపార్టెంట్ సినిమాకి. డైరెక్టర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
అదే captain of the ship అంటారు కదా.
ఆయన తర్వాతే మేమంతా హీరోలంతా.
అవును. 24 క్రాఫ్ట్స్ని కలపవలసిన వాడు డైరెక్టర్.
మొత్తం చూసుకునేది అతనే కదా.
ఎగ్జాక్ట్.
కెమెరా డిపార్ట్మెంట్ దగ్గర నుంచి మొత్తం అంత టోటల్గా
మ్యూజిక్ దగ్గర నుంచి, డైలాగుల దగ్గర నుంచి
ఓన్లీ మేము వస్తాం, యాక్టివ్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటాం. సూపర్ హిట్ అయిపోయిందంటే హీరోకి డెఫినెట్ పేరు వచ్చేస్తుంది, అది కామన్.
అంతా హీరో లాగేస్తాడు.
ఇంకా డైరెక్టర్గా వస్తుంది ఇప్పుడు.
అఫ్ కోర్స్, అఫ్ కోర్స్.
దానికి వస్తుందిగా.
అవును.
ఇప్పుడు అంటే అప్పుడు మనం చూసాం దాసనారాయణ గారు, రాఘవేంద్ర గారు, వాళ్ళు ఏంటి లెజెండ్స్ అంటే ఒక విశ్వనాథ్ గారు, ఒక బాపు గారు, వాళ్ళు ఒక డైరెక్టర్ అంటే ఒక వాల్యూస్ని పెంచిన వాళ్ళే కదా వాళ్ళంతా.
అవును అవును
ఇప్పుడు వాళ్ళ దగ్గర చేయాలనే కోరిక ప్రతి ఆర్టిస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రాజమౌళి గారి దగ్గర ఏ అంత పెద్ద హీరోయిన్ చేయాలంటుందిగా, రాజమౌళి గారి దగ్గరికి వెళ్తే ఇంకా అంత ఆయనే.
అవును, 100%.
ఇప్పుడు ఇది ఎందుకు అది ఎందుకు నన్ను అడగలవా?
ఆయన ఏం చెప్తే చేసి వెళ్ళిపోవడమే.
అంతే సింపుల్. అలాగే ప్రతి మేమంతా ఏంటంటే డైరెక్టర్ని ఎక్కువ నమ్ముతాం, డైరెక్టర్ని బట్టే వెళ్ళిపోతాం సినిమా.
అదేలే. అంటే నువ్వు జనరల్గా బాగా నమ్మి ఇది బ్రహ్మాండంగా ఆడుతుంది అని ఇప్పుడు అన్ని కథలు బోల్డ్ వింటుంటారు, అందులో మీకు బాగా మనసుకు హత్తుకునే కథ ఒకటి ఉంటుంది, ఏదో ఆ రైటర్ చెప్పిందో లేకపోతే డైరెక్టర్ మీద.
అవును అవును. అంటే చెప్పేటప్పుడు చాలా మటుకు బాగుంటాయి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే ఒక సినిమా నాకు చెప్పిన విధానం ఎలా ఉంటుందంటే మన విజువలైజేషన్ ఒక రకంగా ఉంటుంది. నీకు ఎక్కడ కనెక్ట్ అవ్వదంటే మెయిన్ ప్రాబ్లము, కథ విన్నప్పుడు డైరెక్టర్కి మనం కూర్చొని కథ చెప్పేటప్పుడు మనం ఒక విజువలైజేషన్ ఆలోచిస్తాం.
అవును
వాళ్ళు చెప్పేటప్పుడు కూడా సార్ మీరు మౌంట్ రోడ్లో వెళ్తున్నప్పుడు మొత్తం మీరు వెళ్తున్నారు, ఒకటి ఆలోచించుకుంటూ వెళ్తున్నారు, చేతిలో పేపర్లు ఉన్నాయి, మీరు నిరుద్యోగి, మీరు వెళ్ళే టైంలో మీకు అసలు అంత టోటల్ బ్లర్, మీ అంత ఇది ఉంటుంది, కారు సౌండ్లు, హార్న్ సౌండ్లు, ఆ సౌండ్లు, ఈ సౌండ్లు వస్తూ ఉంటున్నాయి, మై నుంచి ఇక్కడి నుంచి పైనుంచి సూర్యుడు పడుతూ ఉంటాడు ఎండలో, సడన్గా కళ్ళు తిరిగి పడిపోతారు సార్. అది తీసుకెళ్ళి మనకు చెప్పేటప్పుడు మనం అలా ఊహించుకుంటాం కదా, అది తీసుకెళ్ళి జూబ్లీ హిల్స్ ఫుట్పాత్ పక్కన చెట్లు కింద నుంచి నడిపించి అక్కడ పడిపోతే ఎలా ఉంటుంది చెప్పు.
అవును, మొత్తం ఇంపాక్ట్ జీరో అయిపోతుంది కదా.
నేను అది చెప్పేది. అలా ఆ విజువల్స్ దెబ్బతింట మనకు చెప్పినప్పుడు ఒక రకంగా ఉంటుంది. ప్రొడక్షన్ వాళ్ళు మౌంట్ రోడ్డుకి వెళ్ళి సినిమా చేయలేని పరిస్థితి ఉంటుంది. ఇక్కడ పెట్టేస్తే అయిపోద్ది కదా హాఫ్ డేలో అనుకుంటారు.
అవును,
అక్కడైతే ట్రాఫిక్ పోలీసులు అవి జెండాల పెద్ద సెటప్ పెట్టాలి.
అంత పెద్ద సెటప్ కదా మళ్ళీ అక్కడ.
అది అవి శంకర్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద హీరోలకి అట్లా ఉంటుంది. ఇప్పుడు మనలాంటి వాళ్ళకి ఏమవుతుంది, బడ్జెట్ ప్రాబ్లము, తీసుకెళ్ళి అక్కడ పడేస్తారు, దాని ఇంపాక్ట్ ఉండదు సీన్ ఎంత చేసినా.
ఎగ్జాక్ట్ ఇంపాక్ట్.
అలా చాలా సినిమాలు నాకు అట్లా జరిగినాయి, నో ఇంపాక్ట్.
అవునా,
ఊరినే ఏదో ఆ సీన్ ఉంటుంది, కానీ ఆ సీన్ ఇప్పుడు నేను చెప్పిన దానికిను ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ మన పక్కన
టోటల్ టోటల్ డిఫరెన్స్ కదా, పోయింది, ఇంకేముంది, ఆ సీన్ ఇంపాక్ట్ పోయింది.
అంతే పోయింది సీను. అలా చాలా సీన్స్ చాలా రకరకాలుగా ఒక హీరోగా నేను ఆలోచించుకునే విజువల్స్ ఒక రకంగా ఉంటాయి. నేననే కాదు, ఎవరు హీరో అయినా కథ చెప్పే, ఇప్పుడు నేను ఒక కథ చెప్పాను అనుకోండి, ఆ కథలోకి ఆటోమేటిక్గా మీరు ఒక విజువలైజేషన్కి వెళ్ళిపోతారు.
ఎనీ హీరో. అవును, మనదైన ఒక విజువలైజేషన్ ఉంటుంది కదా,
ఓ ఇలా చేస్తాడు, ఇలా చేస్తాడు, ఇలా చేస్తాడు, ఇలా ఉంటుంది కదా
మనం ఇలా చెయ్యాలి, తను ఇలా చెప్తే అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది.
కాన్సెప్ట్ ఉంటుంది. అది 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 పోయిందంటే ఇంకేం ఉండదు.
అవును,
అలా చాలా జరిగినాయి.
అవునా,
ఒక్కోసారి నేటి ఇప్పుడు తారక రాముడు నాకు చెప్పినప్పుడు భలే సబ్జెక్ట్ అది. మన తారక రాముడు ఉంది కదా,
ఎస్, నువ్వు సౌందర్య కదా. ఎస్, ఆర్వి ఉదయ్ కుమార్.
ఆర్వి ఉదయ్ కుమార్ గారు. అదేమైపోయింది, ఆయన వచ్చేపటికి నేటివిటీ మొత్తం తమిళ్, మన తెలుగు వాసన కాబట్టి తమిళ వాసన వచ్చేసింది.
తమిళ వాసన వచ్చింది. అవును, ఎగ్జాక్ట్లీ,
నేటివిటీ ఇక అవన్నీ మనం చెప్పేటప్పుడేమో మన సైడ్లో ఆలోచిస్తాం, ఏది మన తెలుగుకు తగ్గట్టుగా ఆ విలేజ్లు ఎలా ఉండాలి, చక్కటి పెంకుటిల్లు, చక్క ఇది అగ్రహారం, చిన్న ఒక ఇది, మనం అట్లే వెళ్తాం.
అంతే కదా.
వీళ్ళు ఎక్కడికో వెళ్ళి తీసుకెళ్ళిపోతే ఏదో ఒకటి పెడితే మనకి అర్థం అవుతుంది.
అదేలే
అది ఫస్ట్లోనే కనెక్ట్ డిస్కనెక్ట్ అయిపోయింది కానీ చెప్పింది చేసి నువ్వు చేయడమే, మధ్యలో ఆపలేంగా.
మరే. అవును, తారక రాముడు అప్పట్లో హైలీ ఎక్స్పెక్టెడ్.
సాంగ్స్ బ్యూటిఫుల్ సాంగ్.
సాంగ్స్ ఒకటి, సౌందర్య srikanth కాంబినేషన్ అనగానే అప్పుడు మీరిద్దరు కూడా మంచి ఫైల్లో ఉన్నారు, మంచి ఫైల్లో ఉన్నారు.
అవునవును, మంచి ఇదిలో ఉన్నాం.
ఆ టైంలో సినిమా డిసప్పాయింట్ చేసి
మరి పేరు రావడం కావాలంటే బట్ కమర్షియల్గా అది ఇది అవలా.
కమర్షియల్ అదే అంటున్నాను నేను. ఇప్పుడు పేరు రావడం ఒకటి, కమర్షియల్గా కదా కావాలి కదా.
ఆ మెయిన్ కమర్షియల్గానే కదా కావాలి మనకి.
ఇప్పుడు srikanth గారు ఎంత గొప్పగా నటించారండి అని సినిమా పోతే ఉపయోగం ఉంది.
ఎంత పేరు వచ్చినా ఏం లేదు.
ఇప్పుడు కోటబొమ్మాళి నువ్వు బాగా.
ఇప్పుడు అఖండ ఉంది, అఖండలో నేను అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఆ టైప్ ఆఫ్, నేను కనపడతానని కూడా తెలియదు వాళ్ళకి.